ఒక పావు కిలో బేబీ పొటాటో తీసుకుని వీటిని వాటర్ తోటి శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకుని సరిపడా వాటర్ పోసుకుని మూతని ఇలా పెట్టేసుకుని ఇప్పుడు మనం కడిగి కుక్కర్లో పెట్టుకున్న బేబీ పొటాటోను ఇలాగ స్టవ్ అంటించుకుని కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. బేబీ పొటాటో ఉడికే లోపల ఆనియన్స్ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకోవటం అయిపోయిన తర్వాత మనము 3 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 1-2 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనము ఆవిరిపోయే లోపల ఆనియన్స్ అవి వేపించుకుందాం. స్టవ్ అంటించుకుని దీనిపైన బాండీ పెట్టుకుని, పొటాటో కర్రీ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. 2.5 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా దీంట్లోనే కలిపి వేసేసాను నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 to 10 minutes onions వేగే వరకు వేయించుకోవాలి. దీంట్లో అయితే మనము కర్రీకి సరిపడా నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే కొంచెం ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. ఆనియన్ వేగే లోపల బేబీ పొటాటో కుక్కర్లో నుంచి బయటకు తీసుకుని చల్లనీళ్ళల్లో వేసుకుంటే కొంచెం వలుచుకోవటానికి ఈజీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయని గరిటతో కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. లేదంటే ఉల్లిపాయ ఒక పక్కన మాడిపోయి ఒక పక్కన వేగకుండా అయిపోతుంది. పొటాటోస్ అన్నీ బాగా ఉడికిపోయాయి. ఈ తొక్క తీసుకోవడం అయిపోయిన తర్వాత ఈ బేబీ పొటాటోలు కూడా ఏమన్నా పెద్ద ఉంటే కనుక వాటిని కొద్దిగా కట్ చేసుకుంటే సగానికి ఉప్పు కారం పడతాయి. చూడండి, ఇంత పెద్దగా ఉంటే అవి ఉప్పు కారం పట్టవన్నమాట. అందుకని కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే మనకి తినేటప్పుడు మంచిగా అనిపిస్తాయి ఉప్పు కారం పట్టి. ఇష్టమైన వాళ్ళు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు అనుకోండి. ఉల్లిపాయలు వేగిపోయాయేమో చూద్దాము. ఉల్లిపాయలు వేగిపోయాయి. సో ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి మనం ఈ ఆలు బేబీ పొటాటో ఏవైతే ఉన్నాయో ఆ బేబీ పొటాటో వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. సో ఆలు ముక్కలు కూడా ఆయిల్లో బాగానే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ ఉప్పు ఉల్లిపాయలు వేగేటప్పుడే వేసేసాం కాబట్టి ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు. కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే కనుక కొద్దిగా కారం వేసుకోవచ్చు. కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుని ఉప్పు కారం ముక్కలు బాగా పట్టే వరకు వెయిట్ చేయాలి. సో ముక్కల నుంచి ఇలాగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనము ముక్కలు మునిగే వరకు సరిపడా వాటర్ పోసుకుని ఒకసారి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత మనము ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా ఉడకటం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనము ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని హై టు మీడియం పెట్టుకుంటే ఒక 5 to 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది.
ఒకసారి కర్రీ ఎంతవరకు దగ్గర పడిందో చూద్దాం. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినట్టే. కొద్దిగా వాటర్ ఉంది కదా, ఇది కూడా దగ్గర పడే వరకు వెయిట్ చేద్దాం. అది దగ్గర పడే లోపల దీంట్లో కడిగి పెట్టుకున్న, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకున్న 2 నిమిషాల్లో ఇది అయిపోతుంది. కూర దగ్గర పడిపోయినట్టుంది, చూద్దాం. చూడండి, ఇలాగ ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. సో కూర కూడా దగ్గర పడిపోయింది. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే బేబీ పొటాటో కర్రీ రెడీ. దీన్ని మీరు chapati, roti, bagara rice, white rice దేంట్లో అయినా తినొచ్చు.